అలియాబాద్ మున్సిపల్ పరిధిలోని తుర్కపల్లిలో వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రజలకు కనిపించకుండా 2 సంవత్సరాలు ఎక్కడ పడుకున్నాడో చెప్పాలన్నారు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్లీ పగటి వేషంతో ప్రజల్లోకి ఆయన వచ్చారని విమర్శించారు.
ఈ ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నటువంటి రమేష్ నాయక్ గారికి, దీపా యాదవ్ గారికి, గోపాల్ గారికి, లక్ష్మీ రమేష్ గారు గుప్తా గారికి, వేదిక మీద ఉన్నటువంటి ముజింబాయి గారికి, అదేవిధంగా నవీన్ గారికి, సంజయ్ గౌడ్ గారికి, శంకర్ గౌడ్ గారికి, మిత్రులు కుదులాపూర్ నుంచి వచ్చినటువంటి చాలా మంది మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే విధంగా ముందున్నటువంటి మా అక్కలకు చెల్లెళ్ళకు కూడా అందరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. అమ్మ, మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. 2 సంవత్సరాల 2 నెలల కింద ఇదే వేదిక ద్వారా మీ అందరి దగ్గరికి ఓటు అడగడానికి వచ్చినాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ రోజు వస్తే మీరందరూ దీవించిండ్రు, చాలా మంది పైసలకు అమ్ముడు పోయిండ్రు. మేము ఓడిపోయినాం, మల్లారెడ్డి గెలిచిండు. ఒకసారి ఎంపీ అయ్యిండు, ఒకసారి మంత్రి అయ్యిండు, మళ్ళీ ఎమ్మెల్యే అయ్యిండు. అమ్మ, మనకెందుకు నీళ్ళు ఇస్తారో మీరు అడగాల్సిన అవసరం ఉందా లేదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి తల్లి. వేరే మాట చెప్పట్లేదు. అధికారంలో ఉండి 3 లక్షల రూపాయలు జీతాలు తీసుకున్నోడేమో ఇంట్లో వండుకుంటాడు. ఈడ మా వేణుగోపాల్ రెడ్డో, లేకపోతే మా భూపాలో, లేకపోతే మా మైపాలో, మిగతా మా సోదరులందరేమో పనిచేయాలి. మేమేమో మీకోసం పని చేసుకుంటా పోతామున్నాం, వాళ్ళేమో మోసాలు చేసుకుంటా భూములు కబ్జాలు పెట్టుకుంటా ఇంట్లో వండుకొని అధికారం అనుభవిస్తా ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. మా ప్రభుత్వం వచ్చినాక 2 సంవత్సరాలు 2 నెలలు అయ్యింది. మా చెల్లెళ్ళందరూ కూడా అమ్మ ఆర్టీసీ బస్ ఎక్కుతున్నారా లేదా? చెల్లె ఎక్కుతురా లేదా? ఎక్కడోళ్ళందరూ చేతులు లేపట్టండి చెల్లె. ఏమ్మా ఎక్కుతురా లేదా? ఏమో గట్టిగా లేపురి. జై కాంగ్రెస్. దానితో పాటు మీ అందరికీ మా చెల్లె స్కూల్ డ్రెస్సెస్ కూడా వచ్చింది. ఏ స్కూల్ అమ్మ అనేది? పాప చెప్పునా, ఏం భయపడకు. మీ పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు. ఈ రోజు చక్కటి బియ్యం, సన్న బియ్యం ద్వారా అన్నం తింటున్నా లేదా ఒక్కసారి మీరు మన పిల్లలు అడగండి అమ్మా.
సన్న బియ్యం ద్వారా అన్నం తింటున్నా లేదా మీరు ఒకసారి అడగండి. దానితో పాటు మీ అందరికీ రేషన్ కార్డు లేకపోతే మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డు ఇచ్చి మీ అందరికీ సన్న బియ్యం ఇస్తున్నాడా లేదా? ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానము 2 సంవత్సరాలలో 2 సంవత్సరాల 2 నెలలలో మేము సన్న బియ్యంతో పాటు ఆర్టీసీ బస్సు. అమ్మ మీ అందరికి కరెంటు బిల్లు ఉచితంగా వస్తుందా లేదా తల్లి? వస్తుందా లేదా? వస్తుంది. కనుక ఇవన్నీ కూడా కార్యక్రమాలు. డ్వాక్రా మహిళలకు మొన్న చీరలు ఇచ్చినాం, మా పెద్దమ్మలకు కూడా చీరలు ఇవ్వాలి. ప్రతి తెల్ల చీర, ప్రతి తెల్ల కాడు ఉన్నటువంటి సోదరి సోదరి మరి పెద్ద మనుషులందరికీ కూడా మేము రేపు చీరలు ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఇవ్వలేదంటే మొన్న ఎన్నికల కోడ్ ఉందన్న ఉద్దేశంతోనే, పెద్దవా నేను చెప్తా, ఎన్నికల కోడ్ ఉందన్న ఉద్దేశంతోనే చీరలు ఇయ్యలే, మిగతా వాళ్ళందరూ కూడా చీరలు ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు మీరు అడగాల్సింది ఎవరిని? అమ్మ మీకు ఏది రాకపోయినా ఎంపీ ఒక ఆయన గెలిచిండు, ఎమ్మెల్యే ఒక ఆయన గెలిచిండు. ఎంపీ గెలిచిన ఆయననేమో ఇంట్లో వండుకున్నాడు, ఎమ్మెల్యే గెలిచిన ఆయననేమో ఇంట్లో వండుకున్నాడు. ఓడిపోయిన వచ్చి ప్రజల దగ్గరికి వచ్చినాం. మా అవ్వలందరూ ఆలోచన చేయాలి. అవ్వా, ఓ అవ్వా, ఓ అవ్వా, ఏ శంకర్, శంకర్ నువ్వు శంకర్ 2 నిమిషాలు. ఓ అక్క, పోషకనా పోషక జర రాగు. గెలిచిన వాళ్ళను మీరు అడగాల్సిన అవసరం ఉంది. మేము ఓడిపోయిన వాళ్ళం. మా ప్రభుత్వం గవర్నమెంట్ ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్ లో తెలంగాణలో మా గవర్నమెంట్ వచ్చింది. మా గవర్నమెంట్ వచ్చినందుకే మీకు సన్న బియ్యం ఇస్తున్నాం. మా గవర్నమెంట్ వచ్చినందుకే మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. మా గవర్నమెంట్ వచ్చినందుకే మీ డ్వాక్రా గ్రూప్ లో లోన్లు ఇస్తున్నాం. మా గవర్నమెంట్ వచ్చినందుకే ఆర్టీసీ బస్సు ఉచితం చేసినాం. మేము ఎన్నికల ముందు 6 గ్యారంటీలు చేస్తే 6 గ్యారంటీలు ఈ ప్రాంత వాసులందరూ కూడా విశ్వసించలే. ఏ బాబు వచ్చినందుకే మేమన్ని కార్యక్రమాలు చేసినాం. కానీ 12 సంవత్సరాల నుంచి అది ఓ నల్లబా మీ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి చేసేటటువంటి వేణుగోపాల్ రెడ్డి గాని మిగతా వాళ్ళందరూ కూడా గెలిపియడానికి వచ్చినాం. మీరందరూ ఆలోచన చేయండి. మంచినీళ్ళు వస్తలేవంటే మంచినీళ్ళు రావడానికి కారకులు ఎవరు? రాకపోవడానికి కారకులు ఎవరు?
జీతం ఎవరు? గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నారు ఎవరు? మీరు అడగాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా 12 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఎంపీగా ఉండి, 5 సంవత్సరాలు ఎమ్మెల్యే మంత్రిగా ఉండి, 5 సంవత్సరాలు ఇప్పుడు ఎమ్మెల్యేగా, 2 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఎందుకు మాకు ఇల్లు ఇయ్యలేదో అడగాల్సిన బాధ్యత మీదా మాదా అని అడుగు చెప్తా ఉన్నాను. మీరు అడగండి. ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ లో పెద్ద పెద్ద నాయకులు, కేసీఆర్ అన్న పెద్ద నాయకుడు ఈ పక్కనే ఫామ్ హౌస్ కట్టుకొని పడుకుండు, ఈయననేమో వందల ఎకరాలు కాలేజీలు పెట్టుకొని ఆడ వండుకుండు. మరి ఎందుకు ఒక పేదవాడికి ఇల్లు ఇయ్యలేదో అడగాల్సిన బాధ్యత ఎవరిది? మీరందరూ నిలదీయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఆలోచన చేయండి అమ్మా. మీరు అక్క అమ్మలారు, మీరేమో దున్నపోతుకేమో గడ్డేస్తారు, బర్రెకు గడ్డేస్తే పాలిస్తుంది, దున్నపోతు గడ్డిస్తే ఏం చేస్తుంది? ఎన్నికలప్పుడు గెలిచింది ఎవరు? మీరు ఒక్కసారి ఆలోచన చేసి రేపు రాబోయే ఎన్నికల్లో మీకు పనిచేయాలి. మిమ్మల్ని అవ్వ మంచి నీళ్ళు వస్తలేవని అడగాలి. మున్సిపాలిటీలో అడగాల్సిన బాధ్యత ఈ కౌన్సిలర్లది ఉంటది. ఎవరిని అడగాలి వీళ్ళు పోయి? గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత ఉంది. మొన్ననే మేము వచ్చి మీ మల్లన్న గుడి కాడికి రోడ్ వేపించడానికి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం. శివాలయానికి రోడ్ వేయడానికి 15 కోట్లు ఈ మున్సిపాలిటీలో నిధులు తీసుకొచ్చినాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తే 15 కోట్ల నిధులు తీసుకొస్తే ఆ నిధులలో నుంచి మీకు రోడ్ వేపిస్తున్నాం. రేపు మంచి నీళ్లు లేవంటున్నారు. ఓ 10 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు పెట్టాలంటే స్థానిక సంస్థల ద్వారా పెట్టాలి. ఇదే వేణుగోపాల్ రెడ్డి గారి వాళ్ళ ఆవిడ మా మేడం పాపం ఎక్కడుందో ఇంటికి రాలే. ఆమె సర్పంచ్ అయితే ఇంకా 70 లక్షల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి ఆ దుర్మార్గుని పరిపాలనలో. ఏ సర్పంచ్ చేసినా, ఏ ఎంపీటీసీ చేసినా, ఏ మున్సిపల్ కమిషనర్ చేసినా ఆ పైసలన్నీ కూడా బిల్లులు ఇవ్వకుండా ఈ కేసీఆర్ అనే దుర్మార్గమైన పరిపాలన వాళ్ళకు బిల్లులు కూడా ఇయ్యలేదు ఈ రోజు వరకు. ఆ పరిపాలనలో మనకు ఆ రోజు రాష్ట్రం తెచ్చుకున్న నాడు 16,000 కోట్లు మిగులు బడ్జెట్ ఉంటే 8 లక్షల కోట్ల అప్పుతోని ఈ రోజు మీ అందరికీ అప్పు ఉంది. ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత ఎవరిదో గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు చెప్తా ఉన్నారు. ప్రతి నెల 7,000 కోట్ల రూపాయలు మిత్తిలు కడతా.